Siddipet జిల్లా హుస్నాబాద్ లోని బంజారా భవన్లో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్సీ సభావాత్ రాములు నాయక్ హాజరై మాట్లాడారు. పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పడ్డ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం దేశవ్యాప్తంగా ఉన్న పదిహేను కోట్ల మంది బంజారాల హక్కుల రక్షణ కోసం కృషి చేస్తుందన్నారు. బంజారా సేవా సంఘం ద్వారా బంజారాల ఐదు డిమాండ్ల సాధన కోసం ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద మహాధర్నా కార్యక్రమం నిర్వహించామన్నారు. తమ డిమాండ్లలో మొదటిది రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో బంజారా బోర్ బోలీలను చేర్చాలని, రెండోది బంజారాల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ జన్మదినాన్ని దేశవ్యాప్తంగా సెలవుదినంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. మూడవది లకీషా బంజారా విగ్రహాన్ని పార్లమెంట్లో పెట్టాలని, నాలుగోదిగా హాతిరాం ఆస్తులను కాపాడి టీటీడీలో ఒకరికి బోర్డు మెంబర్గా అవకాశం ఇవ్వాలని కోరుతున్నామన్నారు. ఐదవదిగా తపశ్రీ రామరావ్ మహారాజ్కు భారతరత్న అవార్డు ఇవ్వాలనే డిమాండ్లపై బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. హుస్నాబాద్లోని గిరిజనుల కోరిక మేరకు రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి బంజారా భవన్ నిర్మాణానికి మరిన్ని నిధులు కేటాయించేలా కృషి చేస్తానన్నారు.
वहिवाट वरक जाता डुंगर कोला तासा गुंडा मुकुटा शेर वेल मंदिरे पूज करे शब्द आओ भाई शिवा भाई वार्ता वालो अगल बगल ध्यान दे रहा वालो गुरु गोर के वालो गुरु के सलाह नहीं मरे वालो बेड़ा वाटा तो तो रुड़ी रुड़ी जो शिवा भाई महाराज की सेवालाल महाराज की।
ఎకరన్నర ప్లేస్ బంజారా భవన్ में నిర్మించే అవి ఈ ప్రభుత్వం రీసెంట్ గా हमारे పొన్నం ప్రభాకర్ అన్నని పూర్తి हमें एक హామీ, బలమైన హామీ ఇస్తున్నారు. ఫస్ట్ మొదటగా రమేష్ నాయక్ ఏ సమావేశం ఉద్దేశం
సార్, ఎమ్మెల్సీ.
భోజనం భోజనం భాస్కర్ ये ఎంత
చల్ భాయ్, చలో చాలు.
ఈ ఫోటో మించిన ఫోటో.
ఏ దాని చలో. హుస్నాబాద్ సిద్దిపేట జిల్లా
మామా
సమావేశం ఏర్పాటు జరిగింది. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఇది చిన్న బ్యానర్ కాదు.
కమ్
దాదాపు ఈ దాని మీద ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు, ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు, మహారాష్ట్రలో ముఖ్యమంత్రులు అయ్యారు.
రాదు మైకి.
ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ సిద్దిపేట జిల్లా మొదటి సమావేశం జరిగింది. నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఇరవై తేదీ అక్టోబర్లో బొంబాయిలో థానేలో మొత్తం భారతదేశం కెంచి వచ్చి అక్కడ నాయకులు నన్ను ఎన్నుకోవడం, బంజారా సేవా సంఘ్ని బలోపేతం తెలంగాణలో చేయడానికి నేను బయలుదేరినాను. ఈ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది యాభై డెబ్బై యాభై మూడులో ఈ సంఘం ఏర్పాటు జరిగింది. అప్పటి డిఫెన్స్ మినిస్టర్ ఎవరైతే లాల్ బహదూర్ శాస్త్రి ఉండేదో, లాల్ బహదూర్ శాస్త్రి గారు దాన్ని ప్రారంభించారు. ఇది బొంబాయిలో మొదలైంది. గోదావరి నది నాసిక్లో ఎట్లా ఇదైందో అది బొంబాయిలో ఈ దాన్ని నామకరణ జరిగింది.
ఫోటో
బొంబాయిలో నామకరణ జరిగింది.
సెపరేట్.
ఈ దాని మీద ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు. ఇది బంజారాల సమస్య మొత్తం తెలంగాణలోనే కాదు, భారతదేశంలో ఉంది. ఈ సమస్యలను అన్ని చేయడానికి మొన్న మూడవ తేదీ ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఐదు డిమాండ్లతోటి, ఏం డిమాండ్లు అంటే, ఎనిమిదవ షెడ్యూల్లో గోర్బోలి అంటే బంజారా బోలిని చేర్చాలి. రెండవది, సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ని ఇక్కడ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం హాలిడే డిక్లేర్ చేసింది. భారతదేశంలో పదిహేను కోట్ల మంది బంజారాలు ఉన్నారు. వారి దేవత అయిన సేవాలాల్ మహారాజ్ని సెలవు దినంగా ప్రకటించాలి. మూడవది, లక్కీషా బంజారా. ఇలా పార్లమెంట్ ఎక్కడైతే కట్టిర్రో, ఇండియా గేట్ ఏదైతే ఉందో, రాష్ట్రపతి, ఇది అంతా తాండలు. అవి ఒక రోజులో తాండలు. ఆ తాండలు ఇప్పుడు పార్లమెంట్ అయింది. అక్కడ లక్కీషా బంజారా అని ఒక పెద్ద వ్యాపారి ఉండే, లక్కీషా బంజారా విగ్రహం పార్లమెంట్లో పెట్టాలి మూడవది. నాలుగవది, హాతీరాం బాబా మఠానికి సంబంధించిన ఏదైతే ఆస్తులు ఉన్నాయో అది అన్యాక్రాంతం కాకుండా కాపాడాలి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము. టీటీడీ బోర్డులో ఒక గోర్మాటికి బోర్డు మెంబర్గా ఏర్పాటు చేయాలి. ఐదవ డిమాండ్, తపస్వి రామారావు మహారాజ్ ఎనభై సంవత్సరాలు అన్నం తినలే, పాల మీద బతికిండు, ఆయన లేడు ఇప్పుడు. అతనికి భారతరత్న బిరుదు ఇయ్యాలని ఐదు డిమాండ్లతోటి మొన్న ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర తెలంగాణ నుంచి ఒక ఐదు వందల మంది పోయి రెండు రోజులు దీక్ష చేసినాం. ఆదాన్ మార్గంలో ఇవాళ ఇక్కడ హుస్నాబాద్ అయింది. అంతకుముందు కొత్తగూడెం, ఖమ్మం, ఇవాళ హుస్నాబాద్, సాయంత్రం సిరిసిల్ల, రేపు కరీంనగర్, తర్వాత మంచిర్యాల, అట్లా మొత్తం జిల్లాలు తిరిగి ముప్పై మూడు జిల్లాలు తిరిగి వచ్చే నెలలో ఇక్కడి ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు బంజారా కాన్ఫరెన్స్ తీసుకుంటున్నాం. అందులో అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.